హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel saradagakasepu. ఈరోజు వీడియోలో సరదాగా కాసేపు సమ్మర్లో మాత్రమే దొరికే చింత చిగురు మటన్ కర్రీ ఎలా చేయాలో నా స్టైల్లో చూపించేస్తాను, చూసేయండి. చింత చిగురు ఈ సమ్మర్లో మాత్రమే దొరుకుతుంది. మాకు ఇటు ఆంధ్రాలో చింత చిగురు మటన్ కర్రీ చాలా ఫేమస్, చాలా బాగుంటుంది కర్రీ. దీన్ని మా స్టైల్లో ఎలా చేస్తామో చూసేద్దాం పదండి. ఈ చింత చిగురుతో చాలా రకాల కర్రీస్ వండుతూ ఉంటారు, కానీ నాకు తెలిసినవి మూడే మూడండి. మేము రెగ్యులర్గా ఉండేవి మూడే మూడు కర్రీస్. మటన్ చింత చిగురు, పచ్చిరొయ్యలు చింత చిగురు, అలాగే చింత చిగురు పప్పు. చింత చిగురుతో పప్పు వండడం అనేది కూడా చాలా రేర్గానే జరుగుతూ ఉంటుంది మా ఇంట్లో. మాకు చింత చిగురు ఉంది అని అంటే అయితే మటన్ ఉండాలి, లేదంటే రొయ్యలు ఉండాలి. ఎందుకంటే అవి రెండు కూడా చింత చిగురుతో డెడ్లీ కాంబినేషన్ అండి. అందులోనూ చింత చిగురు ఎప్పుడంటే అప్పుడు దొరకదు, సమ్మర్లో 2 months మాత్రమే దొరుకుతుంది. మనకి సమ్మర్లో మామిడికాయలు, తాటి ముంజలు, పనసకాయలు ఇలా రకరకాల ఫ్రూట్స్ సమ్మర్లో మాత్రమే ఎలా వస్తాయో అలాగే చింత చిగురు కూడా అంతే. ఈ వేసవికాలం చింత చెట్టుకి చిగురేస్తుంది, సీజన్ ఇది. ఆ చిగురు కాస్త 2 నెలలు ఆగితే ముదిరిపోతుంది అనమాట. అప్పుడు ఇంకా కూర వండుకోవడానికి పనికిరాదు. ముదిరిపోయి నాకు పసరవాసన వస్తుంది, ఆకుకి ఇంకా పులుపుదనం కూడా ఉండదు. చిగురు అనుకోండి పుల్ల పుల్లగా బాగుంటుంది, కూరల్లో వేసుకునేసరికి ఆ పులుపు అది బాగుంటుంది అనమాట. అలా రెడ్గా ఉన్నాయి చూసారా ఆకులు చివర, అవైతే ఉత్తనే తినేయచ్చు అనమాట, పుల్లగా భలే టేస్టీగా ఉంటాయి. మరి అలాంటి సంవత్సరానికి ఒక్కసారి దొరికి చింత చిగురు దొరికితే వదిలిపెడతామా చెప్పండి. మాకు ఇటు సైడ్ అయితే ఈ కర్రీని ఇష్టపడని వాళ్ళు అంటూ ఉండరు, చాలా మంది ఫేవరెట్ కర్రీ ఇది. ఈ రెసిపీ కూడా కొత్తదేం కాదు, మీ అందరికీ చాలా మందికి తెలిసే ఉండి ఉండొచ్చు, కానీ నా స్టైల్లో ఎలా చేస్తాననేది చూపిస్తున్నాను అంతే. ఫస్ట్ అయితే ఈ చింత చిగురు మొత్తాన్ని బాగు చేసుకోవాలండి. బాగు చేసుకోవడం అంటే అందులో పెద్ద పెద్ద కాడలు ఉంటాయి కదా, ఆ కాడల్ని తీసేసుకోవాలి. చిన్న చిన్న కాడలు అయితే ఉంచేసుకోవచ్చు. మనం ఈ చింత చిగురుని నలుపుతాం చూడండి, అప్పుడు వాటితో పాటు అవి నలిగిపోతాయి చిన్న కాడలు అయితే. కానీ పెద్ద పెద్ద కాడలు ఉన్నాయి చూసారా, అవి అయితే ఉంచుకోకూడదు, తీసేయాలి. మళ్ళీ కూరలో ఉన్నాయనుకోండి అవి తగులుతూ ఉంటాయి తినేటప్పుడు, అంతగా బాగోదు కదా. అలా చింత చిగురులో కాడలు తీసేసి చింత చిగురుని బాగు చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని దాంట్లో ఒక 2-3 టేబుల్ స్పూన్స్ వరకు నూనె వేసి 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఆయిల్లో వేసేసుకొని వేయించుకోవాలి. ఇది హాఫ్ కేజీ మటన్ ఉంది కాబట్టి 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు సరిపోతాయి. ఉల్లిపాయ ముక్కలు అలా మగ్గుతూ ఉండంగానే దాంట్లోనే కొంచెం చిటికెడంత పసుపు కూడా వేసుకొని మగ్గించుకోవాలి. ఉప్పు మాత్రం అప్పుడే వేయకూడదు, ఉప్పు వేస్తే మటన్ ఉడకదు. ఉడికిన తర్వాత అప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మగ్గిన తర్వాత మనం ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ని అందులో వేసేసుకోవాలి. దాంట్లోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కూరకి సరిపడా కారం వేసుకోవాలి. దీంట్లో అయితే అస్సలు ఏమి మసాలాలు పట్టవండి, మసాలాలు వేయాల్సిన అవసరమే ఉండదు. కారం కూడా వేసేసిన తర్వాత ఒక 3 గ్లాసులు నీళ్లు వేసి బాగా మిక్స్ చేసి కుక్కర్ మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచితే మటన్ ఉడికిపోతుంది. మనం ఇందాక చింత చిగురిని కాడలవి తీసేసి బాగు చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఇక్కడ మటన్ ఉడికే లోపు ఆ చింత చిగురిని మనం బాగా నలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా రెండు అరచేతిలోని మధ్యలో వేసుకొని బాగా నలుపుకోవాలి. చాలా మంది ఇలా ఆకులతో పాటే వేసేస్తా ఉంటారు కూరల్లో, నాకెందుకో అలా నచ్చదు. ఇలా బాగా నలుపుకుని కూరలో వేసుకుంటేనే కూర చాలా టేస్టీగా ఉంటది. ఇదిగోండి, చింత చిగురిని బాగా నలుపుకున్న తర్వాత ఇలా ఉంటది. ఈ విధంగా మెత్తగా నలుపుకోవాలి. చింత చిగురిని ముందే నలుపుకుని ఉంచుకోకూడదండి, నల్లగా అయిపోతుంది కూరలో వేసేసరికి. అందుకని ఎప్పుడైనా సరే కూర ఉడుకుతూ ఉండగా చింత చిగురిని నలుపుకోవడం స్టార్ట్ చేస్తే ఉడికేలోపు అది అయిపోతుంది. అప్పుడు ముక్క ఉడికిందో లేదో చూసుకొని ముక్క ఉడికిన తర్వాత మనం ఆల్రెడీ నలిపి పెట్టుకున్న చింత చిగురిని అందులో వేసుకోవాలి. అప్పుడే చూడ్డానికి కూర కలర్ఫుల్ గా ఉంటదన్నమాట.
ఈ చింత చిగురుకున్న డిమాండ్ అంతా ఇంత కాదు, చాలా కాస్ట్ చెప్తారు.
ఈ చింత చిగురులో చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. చింత చిగురులో వైటమిన్ సి, యాంటీ ఆక్సిడెంట్స్ అలాగే ఫైబర్ అనేవి పుష్కలంగా ఉంటాయి. ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల మలబద్ధకం ఉన్న వాళ్ళకి అలాగే షుగర్ పేషెంట్స్ కి చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే బ్లడ్ ని ప్యూరిఫై చేస్తుంది. చిన్నపిల్లలకి కడుపులో నులి పురుగులు ఉంటాయి కదా, అవి పోవడానికి అయితే బాగా యూజ్ అవుతుంది. హార్ట్ అటాక్స్ రాకుండా కాపాడుతుంది, ఇమ్యూనిటీని పెంచుతుంది. థైరాయిడ్ ఉన్న వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. చాలా రకాల క్యాన్సర్స్ రాకుండా ఉండడానికి కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. ఎస్పెషల్లీ గొంతు సమస్యలు ఉన్న వాళ్ళకి, అంటే నోట్లో పుండు పడినా, గొంతులో మంటగా ఉన్నా, గొంతు ఒరిసిపోయినా ఇలాంటి వాటికి మంచి రెమెడీ అండి చింత చిగురు.
ఇంకా చాలా చాలా హెల్త్ బెనిఫిట్స్.
ఇంత మంచి టేస్టీ అండ్ హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ చింత చిగురుని ఈ 2 మంత్స్ కూడా మీరు కూడా చక్కగా వండుకోండి. పిల్లలకు కూడా చాలా మంచిది, తప్పకుండా పెట్టండి.
చూసారు కదా, కర్రీ ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో టేస్ట్కి సరిపడా
సాల్ట్ కూడా వేసేసుకుని ఒక్క 10 నిమిషాలు అలా ఉంచేసి వాటర్ కొంచెం ఎగిరిపోయిన తర్వాత కర్రీని దించేసుకోవడమే. టేస్టీ టేస్టీ చింత చిగురు మటన్ కర్రీ రెడీ. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.